ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. నారాయణాయ నమః. వినరో భాగ్యము విష్ణు కథ, వినుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వినుబల మిదివో విష్ణు కథ. ఆది నుండి సంధ్యాదులచే వేదంబైనది విష్ణు కథ, నారించే నిదే నారదాదులచే వీధి వీధిని విష్ణు కథ, వినరో భాగ్యం విష్ణు కథ. గారు ఈ యొక్క అక్రూరుడు బలరామకృష్ణుని దర్శించాడు. ఆ తర్వాత ఏం జరిగింది అడిగారు. నాయన అయ్యలారా అమ్మలారా, చెప్పడానికి ఏముంది? పరమాత్ముడు లీలామానుష వేషధారి దివ్యమోహన సుందర సౌందర్య స్వరూపానికి పరిపూర్ణ అర్థం చెప్పేటటువంటి ఆ దివ్య మంగళాకారుణ్ణి చూడడంతోటే అక్రూరుడికి మాట రాలేదు. నోట్లో మాట అసలు ఏం చెప్పాలో ఎందుకు వచ్చినారో అర్థం కాలేదు. కంటి నిండా నీళ్లు కమ్మేశాయి. భగవంతుడా, నిన్ను చూడాలనుకున్నాను, చూసేసినాను, నాకు ఇంతకంటే ఇంకేం భాగ్యం లేదనుకుంటున్నాడు తప్పితే కంసుడు ఎందుకు పంపించామని చెప్పలేకపోతున్నాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు వెంటనే అక్రూరుని దగ్గర తీసుకొని, ఎప్పుడైతే పాదాల మీద పడ్డాడో అక్రూరుడు పైకి తీసుకొని, అక్రూరా, మీరు నాకు పూజ్యులు, నాకంటే పెద్దవారు, రండి ఇంటికి పోదాం అని పిలిచాడు. అప్పుడు అక్రూరుడు అంటాడు, ఏమంటాడంటే, స్వామి, నేను పెద్దాని కాదు, మీరు నారాయణ స్వరూపులు, పరమానంద భరితులు, మిమ్మల్ని ఎవరు చూసినా ఒక్కసారి చూస్తే చాలు మోక్షానికి అర్హులైపోతారు. మీ స్పర్శ తగిలితే వాళ్లకు సద్గతులు వస్తాయి, అనేక జన్మల పాపాలన్నీ పోతాయి. అటువంటి మీరు నన్ను కౌగులించుకున్నారు, నా అదృష్టం ఏమని చెప్పను. నాకైతే తోస్తున్నది ఏం తోస్తున్నదంటే, మీరు శ్రీకృష్ణ అవతారము ఎందుకు ధరించారంటే అన్ని కారణాలు అనేకమని చెప్పుకుంటారు. కానీ నాకు అర్థమైన కారణం ఏమంటే, మీరు భవిష్యత్తులో సకల మానవ జాతికి ద్వాపరంలో కానీ కలియుగంలో కానీ సర్వోత్కృష్టమైన జ్ఞానాన్ని బోధించే జ్ఞానమూర్తిగా కనబడుతున్నారు. మీరు జ్ఞానమూర్తులని నాకు అర్థమైపోయింది. మీరు చెప్పబోయే జ్ఞానము ప్రపంచానికంతా ఆదర్శమవుతుంది. ప్రపంచమంతా కూడా ఈ జ్ఞానాన్ని ఆచరించే స్థితిలోకి వస్తుంది. ఈ ప్రపంచమంతా కూడా వ్యాపిస్తుంది అని అక్రూరుడు అంటుంటే, రా అక్రూర అని బలరాముడు కూడా అతని కౌగులించుకున్నాడు. ఇద్దరు కౌగులించుకొని ప్రేమపూర్వకంగా తీసుకొని ఇంటికి తీసుకెళ్ళారు. ఇంటికి తీసుకెళ్ళాలనే ఇంట్లోకి రాగానే వెంటనే నందుడు, యశోద అందరూ వచ్చే సేవకులు వచ్చారు. ఎందుకు? అతిథి సత్కారాలు. మన సనాతన ధర్మంలో అతిథి సత్కారాలంటూ కొన్ని ఉండేవి. ఇప్పుడు అది చాలా వరకు ఉందో లేదో తెలియదు. కానీ ముందు మనకు ఆప్తుడు, మనకు ప్రియమైన వాడు, మనకంటే ఎక్కువ వయసులో ఉన్నవాడు ఆప్తుడు వస్తే ఏం చేస్తారంటే ముందు కాళ్ళకు నీళ్ళు ఇచ్చి పాదాలు కడుక్కున్న తర్వాత ఇంటికి పిలిచి కూర్చోబెట్టి అతనికి సవ సర్వ సర్వ సత్కారాలు చేసి అతనికి ముందు దాహం తీర్చుకొని బడలిక తీర్చి వెంటనే పళ్ళెం తెచ్చి ఆయన పాదాలను మీద పెట్టి ఆ పాదాలను కడిగి దానికి గంధం ఇవంతా కూడా రాచి అతనికి అన్నిటి అడిగిన తర్వాత ఆయన సేద తీరిన తర్వాత అప్పుడు కుశల ప్రశ్నలు అడుగుతారు. భక్తులందరికీ, యోగాభిమానులందరికీ ఇప్పుడు మా మనవడు ఒక కీర్తనతో, అన్నమయ్య కీర్తనతో మిమ్మల్ని అలరిస్తాడు. దయచేసి అందరూ కూడా చిన్నారిని దీవించండి. నమో కృష్ణ, నమో కృష్ణ.
అందరికీ నమస్కారం. నా పేరు సి కనిష్క్. నేను ఈరోజు శ్రీ అన్నమాచార్యుల వారి రచనైన కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు అనే కీర్తన పాడుతున్నా. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవతి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవతి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. దమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. అచ్చపు వేడుకతో అనంతాలు వారికి ముచ్చలి వెట్టికి మన్ను మోచినవాడు. అచ్చపు వేడుకతో అనంతాలు వారికి ముచ్చలి వెట్టికి మన్ను మోచినవాడు. మచ్చిక దొలగ తిరుమల నంబి తోడుతా, మచ్చిగ దొలగ తిరుమల నంబి తోడుతా, నిచ్చ నిచ్చాటలాడి నోచినవాడు. మచ్చిగా దొలగ తిరుమల నంబి తోడుతా, నిచ్చ నిచ్చలాటలాడి నోచినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. కంచిలోన నున్న తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు. ఎంచి ఎక్కుడైన వెంకటేశుడు మనలకు, ఎంచ ఎక్కుడైన వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించిన వాడు. ఎంచ ఎక్కుడైన వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత మనములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి ఎడువాడు.
ఊ.